అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం నూతన ఎస్ఐగా కె షరీఫ్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మండలంలోని శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామన్నారు. అసాంఘిక కార్యక్రమాలు, జూదం, అక్రమ మద్యం తదితర వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. తప్పు చేస్తే ఎంతటి వారికైనా శిక్షలు తప్పవని ఆయన అన్నారు. దళారులను ఎవరూ నమ్మి మోసపోవద్దని తెలిపారు. పోలీసులు, పోలీస్ సిబ్బంది నూతన ఎస్ఐకి శుభాకాంక్షలు తెలిపారు. ఇక్కడ పనిచేస్తున్న ఎస్ఐ కెవి నాగార్జున బదిలీపై వెళ్లారు.
నమస్కారం అండి. నా పేరు కె షరీఫ్. నేను 2018 బ్యాచ్ సబ్ ఇన్స్పెక్టర్ అండి. ఇంతకుముందు నేను ఏజెన్సీ గంగవరం జడ్డంగిలో ప్రీవియస్గా పనిచేశానండి. దాని తర్వాత కాకినాడ వన్ టౌన్, తిమ్మాపురంలో పనిచేశాను. ఇప్పుడు సాధారణ బదిలీలో భాగంగా దేవీపట్నం ఎస్హెచ్ఓగా ఈరోజు ఛార్జ్ తీసుకున్నానండి. మెయిన్ మా పర్పస్ ఏంటంటే ఈరోజు ఈ దేవీపట్నం సంబంధించి అకౌంటబుల్ పోలీస్ అండి. అంటే జవాబుదారీతనం మాది. మీరు నిబద్ధతతో ఉంటే మేము జవాబుదారీతనం మాది పోలీసులది. ఎటువంటి సమస్య ఉన్నా పోలీస్ స్టేషన్ అండి, ఎవరిని దళారులను నమ్మాల్సిన అవసరం లేదు. మీ ఏ ఇబ్బంది కలిగినా స్టేషన్కి వస్తే మా ద్వారా ఏ పని అయితే మేము చేస్తాం, లేదంటే మా అధికారులు ఎవరు తీసుకెళ్తాం, లేదా వేరే డిపార్ట్మెంట్ సంబంధించి మేము చేస్తాం. ఇలా గిరిజన యువతకి కూడా ఇక్కడ ఇంతకుముందు జరిగినట్టు కమ్యూనిటీ పోలీసింగ్ ఉద్యోగ అవకాశాలు కానీ ఏమన్నా మా ద్వారా మీకు తెలియజేస్తాం. ఆ యువత అంతా ఆ అవకాశాలను ఉపయోగించి తెలియజేస్తాం. ఆ ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళ పనులు మానుకోవాలండి. లేదంటే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇంతకుముందు ఇక్కడ కూడా పీడీ యాక్ట్లు పెట్టడం జరిగింది. అది కూడా మళ్ళీ ఇక్కడ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ పీడీ యాక్ట్ మా ఉన్నతాధికారులకి ప్రపోజల్ పంపి పీడీ యాక్ట్ ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you అండి.